హలో అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరికీ కూడా మన ఇంట్లో రెగ్యులర్గా వేస్ట్గా పడేసే పాత బ్రష్లతో, టూత్ బ్రష్లతో reuse ఎలా చేసుకోవాలనేది, దీన్ని మల్టీపర్పస్గా చాలా రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో చాలా ఆర్గనైజర్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఏంటంటే మనం మామూలుగా ఒకటో రెండో ఎత్తి పెట్టేసుకొని cleaning పర్పస్లో యూజ్ చేసుకుంటూ ఉంటాము. అలాగే కాకుండా చాలా రకాలుగా వీటిని అయితే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో అవేంటనేది నేను వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే బ్రష్ పైన ఉండేటివి ఇవన్నీ కూడా తీసేయాలన్నమాట. చాక్తో మీరు నీట్గా అన్నారంటే వచ్చేస్తాయి. తర్వాత నేను ఇక్కడ 3 బ్రష్లను తీసుకున్నాను చూడండి. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేయాలన్నమాట. పైన పార్ట్ని కట్ చేసుకోవాలి. పైన పార్ట్ కింద పార్ట్ రెండు కూడా యూజ్ చేస్తాను. ఫస్ట్ అయితే పైన పార్ట్ చూపిస్తాను చూడండి. వీటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికైతే ఒక బాటిల్ కావాలన్నమాట. ఇదే కావాలని ఏం లేదు, మీ దగ్గర ఏ బాటిల్ ఉన్నా, వాటర్ బాటిల్ ఉన్నా కూడా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. వాటర్ బాటిల్ కానీ కొంచెం పెద్ద సైజులో ఉండేవి ఏవైనా షాంపూ బాటిల్స్ ఇలాంటివి పౌడర్ డబ్బాలు ఏవైనా ఉంటాయి కదా, సో పెద్దగా ఉండే సైజులో ఉండేలాగా ఏదైనా సరే తీసుకోండి. నా దగ్గర అయితే ఇది కంఫర్ట్ ఉందనేసి సో ఇది తీసుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇలా ఎక్స్ట్రాగా కొంచెం పైకి చేశాను కదా, సో నాకేంటంటే మరీ చిన్నగా ఉంటుందేమో అనేసి ఫస్ట్ లైన్ తర్వాత సెకండ్ లైన్ గీసాను, కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేద్దామనేసి. చూడండి మొత్తానికైతే లైన్ గీసిన విధంగా షేప్ అయితే వచ్చేసింది. ఇక్కడ హోల్ కూడా పెట్టేశాను, ఎందుకంటే హ్యాంగ్ చేసుకునే దానికి ఈజీగా ఉండాలి కదా, సో దానికోసం హోల్ కూడా పెట్టేశాను. చూడండి ఎంత నీట్గా ఉందో. చేతులతో ఇలా అంటున్నా కూడా ఎటువంటి హార్మ్ లేకుండా ఉంటుందన్నమాట. చాక్ని కొంచెం హీట్ చేసేసి మనం రఫ్ చేస్తున్నట్టు కొద్దిగా అన్నామనంటే పైన ఏదైనా ఎక్స్ట్రాగా ఉన్న పార్ట్ అంతా కూడా నీట్గా వచ్చేసి స్మూత్ అయిపోతుంది అనమాట. చూడండి ఇక్కడ మనం ఏదో పాత డబ్బా యూజ్ చేస్తున్నాము అనే అనిపించకుండా దీన్ని కొంచెం డెకరేట్ చేయడం కోసము నేనైతే ఇక్కడ గ్లిటర్ షీట్ ఉంటే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏదైనా కలర్ పేపర్ ఉన్నా యూజ్ చేసుకోండి, లేదంటే ఏదైనా మంచిగా ఉండే కలర్ఫుల్గా ఉండే ఏదైనా కాటన్ క్లాత్ ఉన్నా కూడా అంటించేసుకోండి. ఇక్కడైతే నేను ముందుగా కట్ చేసి పెట్టాను కదా, సో వీటిని అయితే కొద్దిగా బెండ్ చేస్తున్నాను అనమాట. సో ఇలాగ కొద్దిగా హీట్ చేసామంటే ఈజీగా బెండ్ అవుతాయి. లైట్గా క్యాండిల్ దగ్గర పెట్టి హీట్ చేశారంటే తొందరగా బెండ్ అవుతాయి అనమాట. సో ఇలాగ దీనిని కింద పార్ట్లో బ్రష్ ఉండే సైడ్ కిందకి ఇలా వెళ్ళేలాగా అంటించేస్తున్నాను. చూడండి ఇక్కడ నేను హాట్ గ్లూ వాడుతున్నాను. ఇదైతే తొందరగా అంటుకోవడమే కాదు, కొంచెం మనం వెయిట్ పెట్టినా కూడా ఈజీగా ఆగుతాయి అనమాట. ఇక్కడ ఇవి నాకు చాలా దగ్గరగా బెండ్ చేశాను అనిపించి కొంచెం మళ్ళీ వెడల్పు చేస్తున్నాను అనమాట. సో మరీ దగ్గరికి ఉన్నాయనేసి కొంచెం వెడల్పుగా ఉండేలాగా బెండ్ చేస్తూ ఉన్నాను. సో దీన్ని ఇక్కడ మూడింటిని అంటిస్తున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం దగ్గర దగ్గరగా ఇంకో రెండు కూడా పెట్టేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను కొంచెం దూరంగా పెడతా ఉన్నాను. సో ఇలాగా ఫైనల్గా అయితే లుక్ అయితే ఇట్లా ఉంటుంది అనమాట. మీరు కావాలంటే బ్రష్లకు కూడా ఏదైనా పేపర్ అంటించుకోవచ్చు. నేను వాటికి ఏం అంటించలేదు, జస్ట్ డబ్బాకు మాత్రమే అంటించాను. అసలు లుక్ చూడండి ఎంత బాగుందో. మీరు వాష్రూమ్లో పెట్టుకోవచ్చు, లేదంటే వాష్ బేసిన్ దగ్గర పెట్టుకోవచ్చు, రకరకాలుగా పెట్టుకోవచ్చు. ఇదైతే మల్టీపర్పస్గా యూజ్ చేసేసుకోవచ్చు మీరు. జస్ట్ నేను మీకు ఒక ఐడియా ఇవ్వడం కోసం ఇవి పెట్టాను. చూడండి అసలు ఎంత నీట్గా ఉందో. మనం ఇలా వాష్రూమ్లో పెడితే అది బయట కొనుక్కొచ్చిన దానిలాగే ఉంటుంది, కానీ మనమే ప్రిపేర్ చేసినామని ఎవ్వరు అనుకోరు. అంత అందంగా ఉంది చూడండి. ఒక ఫ్లవర్ వాజ్ పెట్టేసి కీ చైన్స్ పెట్టుకోవడానికి మనం యూజ్ చేసుకున్నామంటే ఇంకో 2-3 బ్రషెస్ని పెట్టామంటే చాలా కీస్ పెట్టుకోవచ్చు మనము. ఇక్కడ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇది హాల్లో ఉన్నా ఎక్కడున్నా కూడా ఎంత నీట్గా ఎంత అందంగా కనిపిస్తుంది కదా. సో ఇలాంటివి ఏంటంటే మనము పడేసే బదులు వీటిని కొంచెం ఒక ఐడియాతో reuse చేసుకున్నామంటే ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అందంగా కూడా డిఫరెంట్గా కూడా ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఉంటుంది కదా, టేప్ అయితే అయిపోయాక మనం ఏం చేస్తాం, పడేస్తూ ఉంటాము. సో ఇలాంటివి ఏవైనా ఉంటే కూడా మళ్ళీ వీటిని reuse చేసుకోవచ్చు అనమాట. సో దీని ఉంది కదా, ఇప్పుడు దీనిని ఇలాగా కొంచెం క్రాస్గా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆ వైపు ఈ వైపు రెండు వైపులా క్రాస్గా వచ్చేలాగా ఒక చిన్న పీసు బయటకు వచ్చేలాగా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇది ఒకటి ఏదైనా మీరు షార్ప్గా ఉన్న చాక్ తీసుకున్నారంటే చాలా సింపుల్గా కట్ అవుతుంది, ఎందుకంటే ఇదంతా పేపరే కాబట్టి చాలా సింపుల్గా కట్ అయిపోతుంది. చూడండి ఇలాగా కట్ చేసుకోవాలి. సేమ్ ఇక్కడ వీడియోలో ఏ విధంగా అయితే ఉందో అలా కట్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు దీనిని మనము టూత్ బ్రష్లతో ఒక ఆర్గనైజర్ ప్రిపేర్ చేద్దాము. ఇక్కడ చూడండి ఇలాంటి 2 టూత్ బ్రష్లను అయితే తీసుకున్నాను. సో ఇక్కడ కూడా సేమ్ గ్లూ యూజ్ చేస్తున్నాను, హాట్ గ్లూ యూజ్ చేస్తూ ఉన్నాను. మీరు ఫెవిక్విక్ కానీ యూజ్ చేయొచ్చు, ఫెవికాల్ కానీ యూజ్ చేయొచ్చు. ఫెవిక్విక్ అయితే తొందరగానే అంటుకుంటుంది, ఫెవికాల్ అయితే కొంచెం అది డ్రై అవ్వడానికి టైం తీసుకుంటుంది, అంతేకాని ఏదైనా సరే చాలా ఈజీగా అంటుకుంటుంది అనమాట. సో నా దగ్గర ఇది అవైలబుల్ ఉంది కాబట్టి ఇది వేస్తున్నాను, మా దగ్గర ఇది ఉండదు కదా అని మీరేమీ ఇది అవ్వద్దు. ఫెవిక్విక్ వేసుకున్నా కూడా చాలా సింపుల్గా అంటుకుంటుంది అనమాట. ఒక 5 రూపీస్ ఫెవిక్విక్ కొనుక్కున్నారంటే చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి రెండింటిని ఇలా అంటించిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ స్టిక్ని అంటిస్తూ ఉన్నాను. ఇది జస్ట్ సపోర్ట్ కోసం అనమాట. ఐస్ క్రీమ్ స్టిక్కే ఉండాలంటే అలా ఏం లేదు, మీ దగ్గర వేరే ఏదైనా కూడా ఒక చిన్నది ఏదైనా పుల్ల ఉన్నా కూడా అంటించేసుకోవచ్చు అనమాట మీరు. ఇది ఏంటంటే బ్రష్లు మనం ఎంత వెయిట్ పెట్టినా కూడా బెండ్ అవ్వకుండా సైడ్కి ఒరగకుండా ఉండడం కోసం సపోర్ట్ ఉంటుందన్నమాట. చూడండి ఇలా పెట్టిన తర్వాత మనమైతే దీనిని మామూలుగా కిచెన్లో కానీ లేదంటే ఎక్కడైనా కూర్చున్నప్పుడు కానీ ఫోన్లు పట్టుకొని చేతిలో ఉంటా ఉంటాయి కదా, పిల్లలు అయితే ట్యాబులు చూస్తూ ఉంటారు కదా. సో ఇది చేతులలో పట్టుకున్నప్పుడు కాళ్ళ మీద పెట్టుకున్నప్పుడు పిల్లలు హీట్ ఎక్కువ అవుతూ ఉంటుంది కాబట్టి ఇలాగా పెట్టించారని అంటే చూసుకుంటూ ఉంటారు, వాళ్ళ చేతుల్లోకి ఎటువంటి హీట్ ఎఫెక్ట్ ఉండకుండా ఉంటుందన్నమాట. ఈ మధ్య మొబైల్స్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల కొంచెం నర్వ్స్ ప్రాబ్లం కూడా వస్తున్నాయి కాబట్టి సో ఇలాగా మీరు కిచెన్లో ఉన్నా ఎక్కడున్నా కూడా ఇలా పెట్టేసుకొని యూజ్ చేసుకున్నారంటే చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, మీకు కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. చూడండి మొబైల్ స్టాండ్ అయితే రెడీ అయిపోయింది. మనం పడేసే దానితో మొబైల్ స్టాండ్ చేసుకొని మనం ఇంట్లోనే ఉండే వాటితోనే మళ్ళీ మనము ఈజీగా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా అగరబత్తీలు అయిపోయాక డబ్బా అయితే పడేస్తూ ఉంటాం కదా. సో అగరబత్తీల డబ్బాలని మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. వీటిని మామూలుగా బట్టల్లో కానీ కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ ఇలా పెట్టుకున్నారని అంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, వాటి స్మెల్ పోయేదాకా ఉండి పడేయచ్చు. అలాగే కాకుండా దీనిని మనం ఒక ఆర్గనైజర్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
సో అదేంటనేది ఇప్పుడు నేను చూపిస్తాను. మనం ముందుగా బ్రష్లు అయితే కట్ చేసాం కదా, ఆ పైన పార్ట్ని హ్యాంగర్కి పెట్టేసాం కదా. సో కింద పార్ట్ ఉంది కదా, ఆ కింద ఉండే పార్ట్స్ని నేను ఇక్కడ 3 తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం దగ్గరగా అంటించుకోవచ్చు, ఇంకొకటి కూడా పెట్టుకొని. నాకైతే ఇక్కడ ఇది సరిపోయింది, నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్కి ఇవి సరిపోయాయి అనమాట. సో అందుకోసం నేను ఇక్కడ 3 అంటించాను. ఇక్కడ చూడండి నీట్గా ఉన్నాయి కదా, చూసేదానికి కూడా అందంగా ఉన్నాయి. ఇవి బ్రషెస్ కూడా కలర్ఫుల్గా ఉండడంతో చూడడానికి కూడా అందంగా ఉన్నాయన్నమాట. మన దగ్గర బ్యాంగిల్స్ ఎన్ని ఉన్నా కూడా చాలా సింపుల్గా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు దీనికి పెట్టేసుకొని. మన డైలీ వేర్ వేసుకునే బ్యాంగిల్స్ కొంతమంది అయితే రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు శారీ మ్యాచింగ్ వేసుకుంటూ ఉంటారు. వీళ్ళ దగ్గర రకరకాల బ్యాంగిల్స్ ఉంటా ఉంటాయి, చాలా కలర్స్లో పెట్టుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం ఆర్గనైజ్ చేసుకోవడం కష్టమే. అన్ని బ్యాంగిల్స్ పగిలిపోయే బ్యాంగిల్స్ అయితే ఇంకా కొంచెం ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది వాటిని సేఫ్గా పెట్టుకోవడం కోసం. ఇలా ప్రిపేర్ చేసి ఒక కార్నర్లో పెట్టేసుకున్నారని అంటే మీకు తీసుకోవడం ఈజీగా ఉంటుంది, సేఫ్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఒక 2 బ్రష్లని తీసుకొని ఇక్కడ చూడండి, ఈ పైన పార్ట్ దగ్గర రెండింటిని కూడా అంటించేస్తూ ఉన్నానన్నమాట. ఈ రెండింటిని కూడా ఇలా జాయింట్ చేసేసాను. సో ఇప్పుడు ఇది అంటుకున్న తర్వాత మీరు కావాలంటే దీనికి ఏదైనా మంచి కలర్ పేపర్ కానీ, లేదంటే ఒక క్లాత్ కానీ, ఏదైనా షీట్ కానీ ఏదైనా కూడా అంటించుకోవచ్చు. లేదంటే కలర్ రిబ్బన్ కూడా వస్తుంది కదా, సో అదైనా కూడా వేసుకోవచ్చు. ఇలా వస్తుంది అనమాట. నేను ఇక గ్లిటర్ షీట్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా నీట్గా ఉంటుంది, ఒక ఆర్గనైజర్ లాగే ఉంటుంది మీకు. కానీ ఇక్కడ నేనైతే అదేం వేయడం లేదు, జస్ట్ అలాగే చూపిస్తూ ఉన్నాను. దీనికి ఈ సైడ్లలో హోల్స్ ఉంటాయి కదా, బ్రష్లకు ఆల్రెడీ అక్కడ హోల్స్ వస్తాయి. రాకపోతే మీరు హోల్ పెట్టేసుకోవాలి. ఇలాగా థ్రెడ్ కట్టేసుకోవాలన్నమాట. హోల్ పెట్టి దానికి థ్రెడ్ కట్టేయాలి. రెండు వైపులా కూడా థ్రెడ్ ఇలాగా హోల్స్లో నుంచి బయటకు తీసేసి మంచిగా నీట్గా కట్టేసుకోవాలి. ఏదైనా గట్టిగా ఉండే థ్రెడ్ తీసుకోవాలి. ఇక్కడ నా దగ్గర ఈ దారం ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి నేను సింగిల్ లేయర్తో వేశాను. సో ఇలాగా వచ్చేలాగా ఒక హ్యాంగింగ్ లాగా చూసుకోవాలన్నమాట. సో దీని అయితే మనం మల్టీపర్పస్గా యూజ్ చేసేసుకోవచ్చు. మనము దీనికి బ్యాంగిల్స్ వేసుకోవచ్చు, చున్నీస్ ఆర్గనైజ్ చేసుకోవచ్చు, క్లిప్స్ పెట్టుకోవచ్చు, రకరకాలుగా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్లిప్స్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. వాష్రూమ్లో పెట్టుకుంటే షాంపూస్, ఇట్లా హ్యాంగర్కి వేసుకునే ఐటమ్స్ అన్నీ కూడా దీనికి వేసేసుకోవచ్చు. ముందుగా చెప్పాను కదా మీకు ఇవి బ్రష్ లాగా కనపడొద్దు అనుకుంటే కనుక దానికి ఏదైనా చుట్టేశారంటే సరిపోతుంది. చూడండి బయట కూడా మనము ఇలాగ బట్టల క్లిప్స్ ఉంటా ఉంటాయి కదా, వీటిని కూడా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా రకాలుగా కంఫర్ట్ ప్యాకెట్స్, షాషెట్స్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఇవన్నీ కూడా మంచిగా హ్యాంగింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక బ్రష్ని తీసుకున్నాను చూడండి. ఇప్పుడు దీనినైతే ఈ పైన పార్ట్ని ఇలాగా కట్ చేసేసుకోవాలి. మీరు ఆల్రెడీ దానిని హీట్ చేసి ఉంటారు కాబట్టి జస్ట్ అలా కట్ చేసి ఇలా అంటే విరిగిపోతుంది అనమాట. ఇప్పుడు దీనిని మనము reuse చేసుకోవచ్చు. కొంచెం హీట్ చేసి బెండ్ చేశాను ఇక్కడ నేను. చూడండి, హీట్ చేసామంటే ఆటోమేటిక్గా అది మెల్ట్ అవుతుంది కాబట్టి మనం ఎట్లా బెండ్ చేస్తే అట్లా బెండ్ అవుతుంది అనమాట. చూడండి, నేను లైట్గా హీట్ చేసి ఇలాగా బెండ్ చేసేసాను. ఇప్పుడు దీనిని కొంచెం అందంగా తీర్చిదిద్దడం కోసము నేనైతే ఇక్కడ నా దగ్గర ఉన్న ఫ్లవర్ వాజ్లో ఒక ఫ్లవర్ తీసేసి ఇలా పెట్టేశాను. చూడండి, ఇప్పుడు చూడడానికి ఇది అందంగా ఉంది. మనకి ఎక్కడైనా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ ఎక్కడైనా కూడా మనం ఇలా వాచెస్ ఇలాంటివన్నీ హ్యాంగ్ చేసుకునేదానికి చాలా నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. చూడండి, వాచెస్ అన్నీ కూడా 2-3 రకాల ఉన్నాయి అనుకోండి. ఇలా దీన్ని బెండ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి దాని మీద ఈజీగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. డ్రెస్సింగ్ టేబుల్ లోపల పెట్టేసుకోవచ్చు. దీనిని డబల్ టేప్ వేసి అంటించుకున్నామంటే ఈజీగా ఉండిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మన దగ్గర ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా ఉంది అని అంటే కనుక దానికి మీరు ఈ విధంగా బ్రషెస్ని అంటించుకోవాల్సి ఉంటుంది. మీ దగ్గర ఎన్ని బ్రష్లు ఉంటాయి అంటే మీకు ఎంత షెల్ఫ్ లాగా ఎంత ర్యాకుల్లాగా కావాలంటే మీరు అన్నీ అంటించుకోవచ్చు. నేను ఇక్కడ జస్ట్ ఒక 2గా చూపిస్తున్నాను, కానీ మీరు ఇంకా ఎక్కువ పెట్టుకోవాలి, మాకు ఇంకా ఎక్కువ ర్యాక్స్ లాగా కావాలంటే దగ్గర దగ్గరగా అంటించేసుకోండి. మీ దగ్గర ఎన్ని బ్రష్లు ఉంటే అన్ని బ్రష్లు అంటించుకునేలాగా దగ్గర దగ్గరగా అంటించుకోండి. నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి. సో 4 మిగిలిపోయాయి లాస్ట్లో. తర్వాత ఇంకో రెండింటి కోసం నేను పెన్నులు యూజ్ చేస్తూ ఉన్నాను, బ్రషెస్ అయిపోయాయి అనేసి. సో ఇంకా ఫైనల్గా అయితే ఇవి మనము ఇలా ప్లేట్ స్టాండ్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా స్పేసియస్గా ఉంది కదా. మీరు ఇంకా షెల్ఫ్లు కావాలంటే దగ్గర దగ్గరగా ఇంకో 2-3 బ్రష్లు, ఇంకో 4 బ్రష్లు పెట్టుకున్నా కూడా ఈజీగా మీరు పెట్టేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా useful tips and crafts ideas, reuses ideas, waste bottle ideas చాలా అంటే చాలా ఉన్నాయి. అలాగే kichen tips కూడా ఉన్నాయి. మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడే tips అన్నీ కూడా నేను షేర్ చేశాను. ఒక్కసారి ఛానల్ని విజిట్ అయ్యి చెక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో రీచ్ అవుతుంది. ఓకే అండి, thank you for watching.